Vemulawada పట్టణంలోని అన్ని ప్రైవేట్ ఆసుపత్రులలో ఓపీ సేవలు శుక్రవారం నిలిచిపోయాయి. ఈ నెల తొమ్మిదిన కలకత్తాలో గ్రాడ్యుయేట్ డాక్టర్పై అత్యాచారానికి నిరసనగా ఓపీ సేవలు నిలిపివేయాలని ఇండియన్ మెడికల్ అసోసియేషన్ పిలుపునివ్వడంతో పట్టణంలో ఓపీ సేవలు నిలిచిపోయాయి. వైద్య సేవల బంద్తో పలువురు రోగులు ఇబ్బందులు పడ్డారు. కాగా వైద్యులపై దాడులను జిల్లా బీజేపీ అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ తీవ్రంగా ఖండించారు. కలకత్తాలో వైద్యురాలిపై అత్యాచారం చేసిన నిందితులను కఠినంగా శిక్షించాలని కోరారు.
పశ్చిమ బెంగాల్లో మన కళ్ళకి కనిపి కనిపిస్తూ ఉన్నాయి ఏ జరు ఏం జరుగుతుంది పరిస్థితులు అనేవి. లా అండ్ ఆర్డర్ కంట్రోల్ లేదు. ఒక జూనియర్ డాక్టర్ మమత రేపు చేసి చంపబడితే కూడా ఇదివరకు యాక్షన్ లేదు. సిగ్గు లేకుండా ఇంకా మగ మమతా బేగం నిన్న లక్షలాది మంది ఊరేగింపు ఆ ఊరేగింపులో పాల్గొన్నది. దొంగతనం చేసి దొంగ దొంగ అన్న వ్యవహారంగా రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉన్నది. హైకోర్టు తప్పు పట్టింది, సుప్రీంకోర్టు తప్పు పట్టింది లా అండ్ ఆర్డర్ మీద. ఎక్కడ కూడా కనీసంగా ఏమాత్రం కూడా బాధ లేదు. మరి ఆ రకంగా ఏదైతే చేస్తూ ఉన్నారో ఒక్కసారి పశ్చిమ బెంగాల్ ప్రజలు మనందరం కూడా ఆలోచన చేయాలి. ఒక నియంతృత్వ పోకడలతోని నేనేం చేస్తే అదే జరుగుతుందనే ఆలోచన విధానంతో పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి వ్యవహరిస్తూ ఉన్నది. ఖచ్చితంగా కూడా ప్రజాస్వామ్యంలో మనం చూస్తూ ఉన్నాం, అనేక మంది కూడా మంట కలిసిపోయినారు. నిన్న ర్యాలీలో కూడా ఆమె న్యాయం జరగాలని ఊరేగింపులో పాల్గొన్న తర్వాత సాక్షాత్ ముఖ్యమంత్రి అంటే నీ చేతకంతనమా లేకుంటే ఏ రకంగా ఉందో ఒకసారి చేయాలి. ఈరోజు కూడా భారతదేశ వ్యాప్తంగా జరిగే ఈ డాక్టర్ల ఓపీ సమ్మె ఏదైతున్నదో భారతీయ జనతా పార్టీ తరఫున పూర్తిగా సంఘీభావం ప్రకటిస్తూ ఉన్నాం. అక్కడ కూడా పూర్తిగా అద్దం పట్టే విధంగా ఉంది కనుక రాష్ట్రపతి పాలన కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.